ఎందుకు హనీకి చెప్పట్లేదు, నీకు చూపించట్లేదంటే ఇంకా భయపడతారని. నేను వీడియో స్టార్ట్ చేసే ముందు ఏం వీడియో ముందు నాకు చెప్పు, నాకు చెప్పు, నాకు చెప్పు అన్నావు కదా, చెప్పబుద్ధి కాలే నాకు. ఇది వీడియో.
వాళ్ళు కూడా వాళ్ళ అమ్మ నాన్న పట్టించుకోకపోతే అట్లనే తయారవుతారు.
అట్లా అనుకోవడం తప్పు. ఈ ఆలోచన చాలా తప్పు. ప్రతి క్షణం ఒక ఆడపిల్ల కన్నీటి బొట్టు భూమి మీద రాలుతూనే ఉంటది. హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ నేనైతే నిజంగా అస్సలు బాగాలేదు. బాలేదు అని చెప్పేదానికన్నా బాధగా ఉంది అని చెప్పడం మంచిదేమో. వన్ వీక్ బ్యాక్ మనం ఒక ఇన్సిడెంట్ విన్నాము. నాకు తెలిసి మీరు అందరు వినే ఉంటారు. స్కూల్ పిల్లలు, ఒక సిక్స్త్ క్లాస్ పిల్లలు థర్డ్ క్లాస్ పాపని, ఎయిట్ ఇయర్స్ పాపని, ఆ కేసు, ఆ ఇన్సిడెంట్ మనందరం విన్నాము. సో అది చూసాము, అది వింటున్నాం, బాధపడుతున్నాం అందరం. ఇలాంటి ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేనైనా సరే ఒక వీడియో తీయడము, నాకు అనిపించింది చెప్పడము, ఆ తర్వాత ఆ ఇన్సిడెంట్ పోయిన కొద్దీ మనం కూడా మర్చిపోవడము. ఇంతకు మించి నేనైనా మీరైనా ఏం చేయలేకపోతున్నాం ఇంతవరకు. అంటే ఆడపిల్ల తల్లి ఒడిలో కూడా కాదు, తల్లి కడుపులో ఉన్నంత వరకే సేఫ్. తల్లి కడుపులో నుంచి బయటకు వచ్చిందంటే తల్లి ఒళ్ళో కూడా సేఫ్ కాదు. సో ఇది ఎలా ప్రూవ్ అయిందంటే, విజయనగరంలో రీసెంట్గా జరిగినది. ఐదు నెలల పాప ఉయ్యాల్లో పడుకునుంది. ఐదు నెలల పాప ఉయ్యాల్లో పడుకునుంటే ఆ పాపని ఆ పాపని అసలు ఎలా నాకు ఇది తీసుకోవాలన్నా మీకు చెప్పాలన్నా సరే నాకు ఇలా నేను కంట్రోల్ చేసుకొని చెప్తున్నా. ఫస్ట్ తప్పు ఎక్కడా ఏంటి ఇవన్నీ ఇన్ని మాట్లాడుకుంటూ ఉంటాం. ఒకటేంటంటే పిల్లలకి two years back, one and half year back స్కూల్లో ఒక ఎల్కేజీ పాపకి జరిగిన ఇన్సిడెంట్ గురించి అందరూ సోషల్ మీడియాలో వీడియోస్ చేశారు, అందరూ సపోర్ట్ చెప్పారు, చూపించారు, ఎవరికి తోచింది వాళ్ళు చేశాము. తొమ్మిది నెలల పాప మీద ఇలాంటి ఒక కేసే జరిగినప్పుడు ఆ పాపకి జరిగింది అప్పుడు న్యాయం జరగలేదన్నమాట. అదేమైందంటే అతను సైకో అని చెప్పి వదిలేశారు. బట్ ఇప్పుడు ఆ ఊళ్ళో ఇతను ఇంతకు ముందు కూడా ఇదే ఇంట్లో ఇంతకు ముందు కూడా ట్రై చేశాడంట. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ భయపెట్టారంట, వార్నింగ్ ఇచ్చారంట, ఇంక ఇంటికి రావద్దని అది ఇదని చెప్పారంట. ఒక పొలంలో పొలంలో ఒక కలుపు మొక్క ఉంది అని తెలిసినా, ఒక చీడ పురుగు ఉందని తెలిసినా కలుపు మొక్కను పీకి పడేస్తాము, చీడ పురుగుకి మందు కొడతాము.
పొలంలోనే మనము అంత జాగ్రత్త తీసుకొని కలుపు మొక్కలు పీకేస్తాము, చీడ పురుగులకు మందు కొడతాం. కానీ ఒక సమాజంలో మన చుట్టూ ఒక చీడ పురుగు ఉంది, అది మనల్నే తినేస్తుంది అని తెలిసినప్పుడు ఎలా వదిలేస్తున్నారో నాకు అర్థం కాలేదు. అంటే ఆ ఊళ్ళో వాళ్ళు మాట్లాడుతుంటే తెలిసింది ఏంటంటే, వేరే వేరే పెద్దోళ్ళు చిన్నోళ్ళు అని తేడా లేకుండా వాళ్ళకు కూడా ఇలానే చేశాడు, ఇలానే వెంబడబడ్డాడు, ఇలానే చేశాడు అని వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఊరోళ్ళం కదా, ఊర్లో ఉంటున్నాం కదా, మమ్మల్ని వేలెత్తి చూపిస్తారని మేమేం చెప్పలేకపోయామని చెప్పి. నిజంగా ఈ ఇన్సిడెంట్లో అప్రిషియేట్ చేయాల్సింది అంగన్వాడీ టీచర్స్ని. ఏంటో నాకు ఏం మాట్లాడాలో ఫస్ట్ టైం అర్థం కావట్లే. ఐదు నెలల పిల్ల, మనము స్కూల్స్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు, పిల్లలకి ఇంట్లో చెప్పుకుంటున్నాము ఇన్సిడెంట్స్ ఒక్కదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి జరుగుతున్నప్పుడు గుడ్ టచ్ ఇది, బ్యాడ్ టచ్ ఇది అని ఆడపిల్లలకి చెప్తున్నాము, నేర్పుకుంటున్నాము. ఎవరైనా నీ మీద చెయ్యేస్తే ఇలా సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవాలని చెప్పి చాలా క్లాసెస్లో జాయిన్ చేస్తున్నాము, ఇవన్నీ చేస్తున్నాము. కానీ ఐదు నెలల పాప పసికందు, తల్లి పాలు తాగడము, ఆడుకోవడము, పడుకోవడము తప్ప తనల్ని ఎవరు ఎత్తుకుంటున్నారో ఎవరు ఆడిస్తున్నారో కూడా తెలుసుకోలేని ఒక పసి కందు మీద ఇలాంటిది జరిగితే నాకు కోపం కూడా రావట్లే, బాధేస్తుంది. బాధ ఎంత బాధేస్తుందంటే ఇందాటి వరకు ఇట్లా అది చూస్తుంటే ఏడుపు వస్తుంది, చూస్తుంటే ఏడుపు వస్తుంది. ఎందుకు వస్తుందో ఏంటో తెలియట్లేదు, కానీ ఎవరిని అనాలో ఏమనాలో తెలియట్లేదు. సో ఆ వీడియో కింద నేను అది చూస్తూ ఆ న్యూస్ కింద కమెంట్స్ చూస్తుంటే, పెళ్ళిళ్ళు చేసుకోవడం మానేసి ఆడపిల్లల్ని పిల్లల్నే కనడం మానేస్తే అయిపోతుంది, దీనికి మించి ఇంకో సొల్యూషన్ ఏం లేదు అని చెప్పి ఒక నాలుగైదు కమెంట్స్ చూసాను అనమాట. ఇట్లా చాలా బాధ అవుతుంది, ఎందుకంటే ఏం చేయలేము. నేను కూడా నిజంగా నా చేతిలో కూడా ఏం లేదు. మీరు కూడా మీ బాధని వ్యక్తపరచడానికి కింద కమెంట్ పెడతారు, ఒక రోజు బాధపడతారు, రెండు రోజులు బాధపడతారు, మూడు రోజులు బాధపడతారు, ఒక నెల రోజులు దీని గురించి డిస్కస్ చేస్తాం. ఆ తర్వాత మీరు మర్చిపోతారు, నేను మర్చిపోతాను. మళ్ళీ ఇలాంటి ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు నాలాగా ఒక పది మంది వీడియోలు తీస్తారు, వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకుంటారు, అంతే అయిపోతుంది. మళ్ళీ ఇది రిపీట్ అవుతుంది, రిపీట్ అవుతుంది, రిపీట్ అవుతుంది. మగాళ్ళల్లో అంటే ఒకళ్ళని చెప్పడానికి లేదు, భయం లేకుండా పోయింది. ఈవెన్ చాలామంది తల్లుల్ని అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే మగపిల్లలకు కూడా ఇలా ఉండాలని ఒక వాల్యూస్ చెప్పి, ఎథిక్స్ చెప్పి పెంచుతున్నారు. అది నేర్చుకుని అందరూ ఇంతలా జరిగిన తర్వాత ఎక్కడో ఏదో ఒక చీడ పురుగు వచ్చి మనల్నే అది పురుగు పట్టిస్తుందంటే, మన పిల్లల్నే ఇది చేస్తుందంటే నాకు అది తీసుకోవడానికి నాకు ఏం చెప్పాలో, ఏం చేయాలో, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు నాకు.
నేనే నాకు ఒక ఆడపిల్లుంది కాబట్టి స్కూల్‌కి వెళ్తుంటే భయము. ఈవెన్ నేను ట్యూషన్‌కి పంపించట్లేదు. ఎందుకంటే ఎలా ఎంతసేపని ఏమో నాకు నా భయం నాకుంటది గదా! అందరి తల్లులకుంటది ఖచ్చితంగా. ఒక క్లాస్‌కి పంపించను. దేనికి తనకిష్టమైన దానికి పంపించను. ఎందుకంటే భయం, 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 భయం. ఇంకెవరికి చెప్తాం? ఎలా చెప్తామో నాకు అర్థం కావట్లేదు. కానీ కనీసము ఐదు నెలల పిల్ల మీద అంటున్నారు అందరూ ఆ ఊర్లో వాళ్ళు, అతనికి మానసిక స్థితి బాగోలేదు. అందుకనే ఇలా చేస్తున్నాడు అని చెప్పి. అంటే మానసిక స్థితి ఈ ఒక్క విషయంలోనే బాగోలేదా? నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఏం చేయాలో, ఏం చేయకూడదో తెలియకుండా ఎట్లా పడితే అట్లా పిచ్చిగా ప్రవర్తించడము ఓకే. అంతవరకు ఓకే. మానసిక స్థితి బాగోలేదంటున్నారుగా కాబట్టి. కానీ ఒక ఐదు నెలల పిల్లని ఇలా చేయాలి, ఇది చెయ్యాలి అని తెలిసిన మనిషిని మానసిక స్థితి బాగోలేదని ఎలా అంటారో నాకు అర్థం కావట్లేదు. అసలు ఆ ఒక్క విషయమే నేను తీసుకోలేకపోతున్నా. ఆ తల్లి వాళ్ళందరూ వచ్చి మీడియా ముందు మాట్లాడుతుంటే, ఒక తప్పు చేసిన వాళ్ళని మాత్రం ముసుగేసి మీడియా ముందు తీసుకొచ్చారు. ఏంటో నాకు ఏం అర్థం కావట్లే. ఆ పా అం- ఆ వాళ్ళు మాట్లాడుతుంటే నేను విన్నదే నాకు అర్థమైంది ఏంటంటే, ఇది చెప్పడానికి భయపడ్డాము మేము బయట ప- అది ఎంత వయసు అన్న వాళ్ళు అంటున్నది ఏంటంటే, ఆ పిల్లది ఎంత వయసు అన్నా ఇది బయటకు చెప్పడానికి భయమేసింది మాకు, వేరే వాళ్ళు చెప్తే గానీ చెప్పాము అని అంటే, అంటే ఐదు నెలల పిల్ల ఉ- ఒకవేళ వాళ్ళు అంటున్నారు పెరిగి పెద్ద అయిన తర్వాత ఇలా జరిగిందని ఊళ్ళో వాళ్ళందరూ వేలెత్తి చూపిస్తారు అని అంటే, నిజంగా సొసైటీకే భయపడుతున్నారు అందరూ. సొసైటీకే భయపడి బతుకుతున్నారు. ఎలా ఇది ఎలా తీసుకోవాలో నాకు అర్థం కావట్లా. రోజు పిల్లలు కాలేజ్కి, స్కూల్కి వెళ్ళొస్తుంటే పిల్లలు కూడా వాళ్ళు వాళ్ళు అన్నీ తెలుసుకున్నారు. అండ్ మనము తల్లులు చాలా వరకు మీడియా వాళ్ళు, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈవెన్ స్కూల్స్లో కొన్ని క్యాంప్స్ క్రియేట్ చే ఇవన్నీ చేసి కండక్ట్ చేసి చాలా వరకు పిల్లలు ఎల్కేజీ పిల్లల దగ్గర నుంచి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ స్కూల్కి వెళ్ళే ముందే పిల్లలకి ఇంట్లో నేర్పుకుని పంపిస్తున్నాం అందరము. కానీ ఐదు నెలల పిల్లలకి ఏం నేర్పిస్తామో నాకు అర్థం కాలేదు. చేసేది ఎలా కంట్రోల్ అవుతుందో అర్థం కాలేదు. అసలు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలు ఎయిట్ ఇయర్స్ పాపని అలా చేయడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఏం చెప్పాలో తెలియట్లేదు. బట్ ఎలా దీనికి సొల్యూషన్ కూడా తెలియదు. ఏదో నా బాధని కేవలం ఎందుకు వీడియో తీస్తున్నావు నువ్వు, ఈ సోది ఎందుకు చెప్తున్నావు, మాకు ఇవన్నీ తెలుసు ఆహ్, అని అనుకుంటే నాకు ఉండబట్టలేక ఏం చేయాలో అర్థం కాక నా బాధ నా బాధ చెప్పాలి అని వీడియో తీస్తున్నా తప్పించి ఇంతకు మించి ఏమీ లేదు. అని చాలా దారుణం ఇది. ఎంత దారుణం అంటే ఐదు నెలల పిల్ల. ఈవెన్ ఒ- ఒక స్టేజ్‌లో మనము ఎక్కడికైనా ఊరెళ్తుంటే పిల్లల్ని చుట్టాలింట్లో పెట్టి, లేకపోతే పక్కింట్లో ఉంచో, చుట్టాలింట్లో పెట్టి ఏదైనా పనుంటే మనప్పుడు మన చిన్నప్పుడు అలా ఎల్- అలా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు సొంతింట్లో కనీసం తండ్రి దగ్గర వదిలిపెట్టి వెళ్ళలేని పరిస్థితికి మనము మన సొసైటీ వచ్చేసింది అనంటే ఎటు పోతున్నాము మనము? ఎక్కడికి పోయాము? ఏం అర్థం కావట్లేదు నాకు. ఏం చెప్పలేను. ఒక స్కూల్ పిల్లకి జరిగితే అప్పుడు జాగ్రత్తగా ఉండండి, తల్లులే కాపాడుకోండి ఆడపిల్లని, ఇంకెక్కడా ప్రొటెక్షన్ లేదు, గుడ్ టచ్, బ్యాడ్ టచ్ నేర్పండి, ఏదున్నా చెప్పేలాగా చెయ్యండి, వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండండి అని ఇన్ని చెప్పగలము. దానికి ఒక సొల్యూషన్ ఉంది. ఇన్ని జాగ్రత్త తీసుకోగలం. కానీ అది ఐదు నెలల పిల్ల వరకు వచ్చింది అనేసరికి ప్రతి తల్లికి ఇట్లా షాక్ అయిపోయి ఫ్రీజ్ అయిపోయాం తప్పించి ఏంటి అనేది ఎవ్వరికీ తెలీదు. నేనేదో చెప్పగలుగుతున్నాను గానీ ఏమో నాకైతే ఏం అర్థం కావట్లేదు. జాగ్రత్త తల్లులకే ఇది కూడా. జాగ్రత్తకి మించిన జాగ్రత్తకి మించిన వర్డ్ ఇంకేదైనా ఉంది అనంటే అది మీరే మీ పిల్లలకి ఒక రక్షణ కవచం అనమాట. ఇంతకు మించి ఇంకేమీ లేదు. మన పిల్లలు మన కడుపులో ఉన్నంత వరకే ఆడపిల్లలు సేఫ్ ఏమో అనిపిస్తుంది. ఒకసారి మన ఒళ్ళోకొచ్చిన తర్వాత కూడా సేఫ్ కాదు. అంత సిట్యుయేషన్ ఎందుకొచ్చిందో మరి నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఎవ్వరిని అనడానికి లేదు. ఎవ్వరిని అనడానికి లేదు. ఒక నాకొకటే అనిపిస్తుంది ఏంటంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏదైనా జరిగినప్పుడు ఒక్కళ్ళకి ఘోరమైన కఠినమైన శిక్ష ఏదైనా ఏస్తే ఇంకొకడు పిల్లోడైనా, పెద్దోడైనా, ముసలోడైనా ఇలాంటివి ఏదైనా చెయ్యాలి అన్న థాట్ మైండ్‌లోకి వచ్చినా, చూసినా, విన్నా సరే వణికిపోవాలి. అలాంటి కఠినమైన శిక్షలు అంత స్ట్రిక్ట్‌గా మనకి లాలు గాని, సిస్టమ్స్ గాని ఇవన్నీ చేంజ్ అయితే తప్ప నేను, మీరు మల మనలాంటి వాళ్ళు, మనలాంటి సామాన్యమైన తల్లులు ఎంతమంది వచ్చినా ఏం చేయలేము. ఇలాంటిది ఇప్పుడు వింటున్నాము. మనకి తెలిసి సోషల్ మీడియా ఇంత బాగా డెవలప్ అయింది కాబట్టి ఇలా వింటున్నాం. తెలియకుండా ఎన్ని జరుగుతున్నాయో ఊర్లో ఎంతమంది బయటికి రావట్లేదో మనకి తెలీదు. సో, ఏంటో కానీ ఐదు నెలల పిల్ల అనేదే నేను ఇంకా అసలు అది డైజెస్ట్ అవ్వట్లేదు. ఇట్లా వాళ్ళు ఎట్లా తీసుకున్నారో ఏమో గాని అసలు అది ఇట్లా మింగుడు కూడా పడట్లేదు. నాకు అది వింటుంటేనే ఏంటి నేను వింటుంది నిజమా నిజమేనా? నిజమేనా అనిపిస్తుంది. నిజంగా కలికాలం ఏదైతే అనుకుంటాం కదా! కలికాలం అంతమైపోతే బావుండు. ఇలాంటివి వినకుండాన్నా ఉంటాం అనిపిస్తుంది. కలికాలంలోనే కదా ఇవన్నీ కలికాలం అంతమైపోతే బాగుండనిపిస్తుంది. కానీ ఎన్ననుకున్నా ఏమో!
జాగ్రత్తకు మించిన ఇంకొక పదం నా నోట్లో నుంచి ఏది రావట్లేదు. జాగ్రత్త అంతే. సో, ఇదే ఇవాల్టి వీడియో. ఏం చెప్తున్నానో ఏంటో నాకేం అర్థం కావట్లేదు. నిజంగా షాక్‌లో ఒకలాంటి దానిలో ఉన్నది. విన్న దగ్గర నుంచి లాస్ట్ వీకే నాకు అది విన్న తర్వాత ఒకలాంటి బెంగ. ఒకప్పుడు ఇలాంటివి ఏమన్నా జరిగితే పిచ్చి కోపం వచ్చేసేది నాకు. మీకు కూడా నాకు తెలిసి. చాలా నాకైతే ఎంత అన్‌కంట్రోలబుల్ అన్నట్టు కోపం వచ్చేసేది. కోపం, ఏడుపు రెండు కంట్రోల్ చేసుకోలేకపోయేదాన్ని. ఇప్పుడు బాధేస్తుంది. చాలా బాధేస్తుంది. ఏంటో అర్థం కావట్లేదు కానీ బాధకు మించి ఇంక ఇప్పుడు ఏమీ లేదు. ఇంత హెవీగా అనిపిస్తుంది అనమాట. అంటే ఆ ఐదు నెలల పిల్ల ఎంత అంత బ్లీడింగ్ అంట. ఆ బ్లడ్ తోటి వాళ్ళు అలా తీసుకెళ్ళకూడదని చెప్పి అదంతా వాష్ చేసి బ్లడ్ అంతా అలా తీసుకెళ్లారంట. పాప ఏంటో ఆ నరకం ఏంటో అసలు ఒకసారి ఊహించుకోండి అసలు. ఆ అమ్మో! మనం ఊహకు కూడా మనకు అందదు అంత ఏమో. సో, ఇది ఇవాల్టి వీడియో. ఎందుకో నాకు ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీకు ఎంతమందికి తెలుసు, ఎంతమంది విన్నారో. విజయనగరంలో జరిగింది ఇది. ఇంట్లో పెద్ద పాప మీద జరిగితే పెద్ద పాప వదిలించుకుని తల్లి దగ్గరికి పరిగెట్టిందంట. సో, చిన్న పాప మరి ఏం ప్రొటెక్ట్ చేసుకోగలదు తన్ని, అసలు ఏంటి ఏమో. సో, ఇదే ఇవాల్టి వీడియో. ఏమైనా అందరు జాగ్రత్తగా ఉండండి. తల్లులు ఇంకా కొంచెం ఎక్స్ చాలా జాగ్రత్తగా ఉండండి పిల్లల పట్ల. అది మగ పిల్లలైనా ఆడపిల్లలైనా జాగ్రత్తగా ఉండండి అంతే. సో, ఇది ఇవాల్టి వీడియో. సర్వే జన సుఖినో భవంతు. ఆ అబ్బాయికి దూ ఆ ఈ ఫ్యామిలీ వాళ్ళకి అతను దూరపు బంధువు అంట. ఇంతకుముందు ఇంట్లో ఇలా జరిగితే ఫ్యామిలీ వాళ్ళు తిట్టి, పల్లెటూరు కదా, బెదిరించి పంపించేశారంట. ఇప్పుడు మళ్ళీ అతను వాళ్ళ పనులు చేసుకుంటా ఉంటే పెద్ద పాప మీదకి ఫస్ట్ వస్తే పెద్ద పాప వదిలించుకుని వాళ్ళ అమ్మ దగ్గరికి పరిగెట్టిందంట. ఉయ్యాల్లో పడుకున్న ఐదు నెలల పాప, అంటే ఇంకా కనీసం అన్నప్రాసన కూడా అవ్వలేదు. అన్నప్రాసన తినటం కూడా లేదు. ఓన్లీ తల్లిపాలు, పడుకోవడం, ఆడుకోవడం తెలుసు. నేను వీడియో స్టార్ట్ చేసే ముందు నువ్వు నేను జస్ట్ ట్రైపాడ్ పెట్టు, నేను వీడియో షూట్ చేయాలంటే ఏం వీడియో ముందు నాకు చెప్పు, నాకు చెప్పు, నాకు చెప్పు అన్నావు కదా, చెప్పబుద్ధి కాలే నాకు. ఇది వీడియో. ఇప్పుడు వీడియో మొత్తం నేను చేసింది నువ్వు చూసావు కదా, వీడియో తీసే ముందు నీకు తెలియదు కదా. ఇప్పుడు చెప్పు నీ రియాక్షన్. మనం జాగ్రత్తగా ఉండడమే కాదు, మన పక్కన వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండేలాగా చూసుకోవడం ఇక నుంచి మన బాధ్యత. అర్థమైందా?
కానీ బాధ్యత కనుక అబ్బాయిల్ని పట్టు పట్టు కొడతా ఉండాలి గుంపు కనపడితే.
ఎంతమంది నన్ను కొడతావు నువ్వు?
కొట్టాలి మరి, పోలీసులు ఉన్నారు దేనికి?
ఈ డిస్కషన్ అంతా మనకు మనకు బాగానే ఉంటుంది. ఎవరికి తెలుస్తుంది చెప్పు? ఇక్కడ ఒక దగ్గర జరుగుతుంది, ఆ టైంలో ఎవరు వచ్చి ప్రొటెక్ట్ చేస్తారు?
మరి అందరు ఆ- అంటే ఊర్లో కూడా ఉండాలి పోలీసులు ఎక్కడికక్కడ.
అది మనుషులకి మనుషులు, మనుషులు, మనుషులకి ఉండాలంతే. ప్రతి ఇంటికి ఒక కాపలా, ప్రతి ఆడపిల్లకి ఒక కాపలా వచ్చే స్టేజ్ వచ్చేస్తదేమో ఇంక తర్వాత తర్వాత. అందుకేనేమో అనిపిస్తది ఒకప్పుడు ఆడపిల్లని కంటానికి ఎంత కట్నం ఇవ్వాలో, ఎంత చదువు ఖర్చు పెట్టాలో, ఏంటో అని తొందరగా పెళ్లి చేసి ఒక అయ్య చేతిలో పెట్టేస్తే అయిపోతదని చెప్పి అ అప్పట్లో అట్లా చేసేవాళ్ళు. ఇప్పుడు ఆడపిల్లని కనాలంటే అమ్మో! ఏం జరుగుతదో అని భయపడాల్సిన స్టేజ్ వచ్చేసింది. నేను ఎందుకు టీవీలో పెట్టట్లేదు, ఎందుకు హనీకి చెప్పట్లేదు, నీకు చూపించట్లేదంటే ఇంకా భయపడతారని. అర్థమైందా? కానీ తెలియాలి మీకు, తెలియొద్దని అనట్లా. తె చెప్తా. కానీ మీరు ఇంకా భయపడతారని నేనిది చెప్పలా మీకు.
భయపడకూడదు అక్క, ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి.
ఇప్పుడు నాకు భయం పోయింది. ఒకప్పుడు ఇలాంటివి ఏమైనా జరిగితే నువ్వు అబ్జర్వ్ చేసావా?
నేను అన్నదాన్ని ఎందుకు అంతగానో తీసుకోవద్దని.
ఇట్ ఏడ్చేసేదాన్ని అసలు, అది నా నాకు కదిలేదాన్ని కాదు ఒక నుంచి. ఇప్పుడు చూడు. స్ట్రాంగ్ అవుతున్నాం. కానీ ఏం ఉపయోగం చెప్పు? అదే ఎట్లనో అనిపించింది. నేను ఒక వీడియో తీద్దామనుకున్నా. ఒక వీడియో కోసమని నేను రెడీ అయ్యా. చూడగానే నాకు ఇట్లా ఎట్లనో అయిపోయింది అసలు. అమ్మో! వాళ్ళు చెప్తుంటే ఆ అంగన్వాడీ టీచర్లు వాళ్ళందరూ అమ్మ నరికేయాలనిపిస్తుందమ్మా నాకేనంటే, ఎంతమంది నన్ను నరికేస్తాము?
ఇలా చేసినప్పుడు వాళ్ళ అమ్మ నాన్నలకే వదిలేయాలి, పోలీసులు అసలు అప్పచెప్పొద్దు.
తల్లిదండ్రైనా ఒక మ ఇప్పుడు అది ఎలా అయిపోతుందంటే ఒక మనిషిని మన చేత్తో మనం ఎలా చంపగలము?
చంపాలి, చంపాలి.
చంపేస్తాం.
కూతురుని చంపినప్పుడు వాడిని చంపడానికి
పాప హాస్పిటల్‌లో ఉంది.
ఇది ఒక్కటే కాదు.
ఐదు నెలల పిల్ల.
మరి మొన్న వాళ్ళు ఐదు ముగ్గురు
ఏంలా తొమ్మిది నెలల పిల్ల జరిగినప్పుడు వాళ్ళు మైనర్స్, వాళ్ళ మీద కేసు ఉండదనుకుంటా.
కేసు లేకపోయినా వాళ్ళు ఎంత బ్రెయిన్ తోటి కెనాల్లో తోసేస్తారు ఆ పాపని,
అంత దారుణం. అది చూడు మరి.
చంపేసి కూడా కెనాల్లో తోస్తారు. అంటే
అది చేయడం ఒక ఎత్తయితే, ఇట్లా చేసి దాన్ని కప్పిపుచ్చుకోవడం కూడా తెలిసిపోతుంది ఆ ఏజ్‌లో. సిక్స్త్ క్లాస్ అంటే హనీ వయసు. హనీ వయసు.
అన్నికన్నా చిన్నోళ్ళు.
హనీ సిక్స్త్ క్లాస్ ఇప్పుడు. సె ఆళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ అంట పిల్లలకి.
ఫోన్లు సరిగ్గా యూజ్ చేయడానికి టైం లేదు చిన్న పిల్లలకి, ఇప్పుడు పుట్టిన పిల్లలకి.
ఇప్పుడు యూజ్ చెయ్యాలి అనుకున్న వాళ్ళు దాన్ని ఎలా యూజ్ చేయాలో అలా యూజ్ చేస్తారంతే. అర్థమైందా? తల్లిని అంటానికి లేదు, తండ్రిని అంటానికి లేదు, వాళ్ళని అంటానికి లేదు, ఏమీ లేదు. ఎవ్వరిని ఏమి అనడానికి లేదు ఇప్పుడున్న సిట్యుయేషన్ ప్రకారం.
ఇన్ ఇంత ఏజ్ వచ్చింది మేమే పేరెంట్స్తో ఉండాలి అని మేము అనుకున్నాంటే వాళ్ళు చూడు అసలు వాళ్ళు కూడా వాళ్ళ అమ్మ నాన్న పట్టించుకోకపోతే అట్లనే తయారవుతారు.
ఇప్పుడున్న సమాజాన్ని బట్టి. అట్లా అనుకోవడం తప్పు. ఈ ఆలోచన చాలా తప్పు. పిల్లలు చేస్తున్న దానికి తల్లిదండ్రిని ఎప్పుడు నిందించకూడదు. ఇప్పుడు నువ్వు తప్పు చేస్తే మీ అమ్మ నాన్న నీకు చెప్పారా తప్పు చేయి, ఇలా చేయి, అలా చేయాలని?
మే
ఏ తల్లిదండ్రైనా సరే పిల్లలు మంచిగా ఉండాలనే చెప్తారు తప్ప, ఏ తల్లిదండ్రి మీ తల్లిదండ్రి నీకేమన్నా ఇది దొంగతనం చేసుకురా, ఇది చెయ్యి, తప్పు చేయని చెప్పారు ఎప్పుడన్నా? కదా! అలానే ఇప్పుడు ఆ పని చేసిన తల్లి తండ్రి కూడా చెప్పరు ఏది కూడా.
పిల్లలు అలా పెరుగుతున్నారంతే. గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా సరే. ఒకళ్ళు చేసిన దానికి ఇంకొకళ్ళని అనొద్దు. తల్లిదండ్రిని అసలు అనొద్దు. ఎందుకంటే ఏ తల్లిదండ్రి అయినా సరే అది వాళ్ళు అడుక్కుని పెంచినా, ఇట్లా పెంచినా, ఎట్లా పెంచినా, కష్టపడి పెంచినా సరే పిల్లల్ని ఈ తప్పుడు పనుల్లోకెళ్ళమని ఎవ్వరు చెప్పరు. కష్టపడి క పోషించుకుంటారు. అది తెలుసుకో ఫస్ట్. ఆలోచన విధానం తప్పు కావ్య. నీకు చాలా సార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా సరే. బయట పడట్లేదు. కావ్య, బయట పడేది ఒకటో రెండో బయట పడతాయి అంతే.
వాళ్ళు కూడా భయపడుతున్నారక్క.
ఎవరైనా ధైర్యం చేస్తేనే అది ఒకటో రెండో ఏదో మీడియా వల్లో ఏదో వల్ల ఒక్కటో రెండో బయటకొస్తాయి. బయట పడని చీకట్లో జరుగుతున్నాయి కొన్ని వందలు. ప్రతి నీకు చాలా సార్లు చెప్పా. ప్రతి క్షణం ఒక ఆడపిల్ల కన్నీటి బొట్టు భూమి మీద రాలుతూనే ఉంటది. అర్థమైందా? అది ఫిజికల్ అబ్యూజ్, మెంటల్ అబ్యూజ్, ఇలాంటి రేపులు సెకనే చెప్తున్నా.
క్షణం కాదక్క, సెకండే.
సెకనంటే క్షణమే. ఇలాంటివి ఎన్నో. అందుకే దేవుడు ఆడపిల్లల్ని పుట్టించేటప్పుడే భూమాతంత ఓర్పు అని ఎందుకంటారో తెలుసా? ఆ ఓర్పు ఆడదానికి లేకపోతే ఏమైతది? ఏమైతది? అది. అది. స్ట్రాంగ్‌గా ఏది జరిగినా నెక్స్ట్ స్టెప్‌కి మనం వెళ్తున్నాం కాబట్టే బతకగలుగుతున్నాం. లేదంటే బతకలేము. బతకలేము చెప్తున్నా గదా! అది.